అందరికీ నమస్కారం. సో డబ్బు గురించి ఇందులో మాట్లాడాలనుకుంటున్నాను. నా అవగాహనలో ఉన్న కొన్ని విషయాలు, వీటిని వినండి. విన్న తర్వాత వీటి మీద కొంత మీరు కూడా you think on these things, లేదా meditate on these things. So డబ్బు మన దగ్గరికి ఎందుకు రావట్లేదు, డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఎందుకు మనం అప్పుల్లో ఉన్నాము, సమస్యలు ఎందుకు ఉన్నాయి, వీటిలోకి ఏ రకంగా బయటపడాలి, సో అనే విషయాల గురించి మాట్లాడబోతున్నాను. ఫస్ట్ డబ్బు రావాలి అని మన మనసు కోరుతూ ఉంటుంది. చూడండి, మీ మనసు డబ్బు విషయంలో ఏ రకమైన ఆలోచనలు చేస్తుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే డబ్బు రావడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. డబ్బు ఆల్రెడీ ఉంది, అన్లిమిటెడ్ మనీ, అన్లిమిటెడ్ సంపద, అనంతమైన సంపద ఆల్రెడీ ఉంది. బట్ దాన్ని మనం గ్రహించగలిగే, స్వీకరించగలిగే స్థితిలో మనం లేము. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, నేను కొన్ని సెషన్లలో చెప్తూ ఉంటాను. అంటే దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా, అంటే దేవుడి అనుగ్రహం అందరి మీద ఉంటుందా అంటే అందరి మీద ఎప్పుడూ ఉంటుంది, కానీ దాన్ని స్వీకరించే స్థితిలో మనం లేము అని. ఎందుకంటే మన ఆలోచనలు కొన్ని అడ్డుగా ఉంటా ఉంటాయి. సూర్యుడి కిరణాలు అందరి మీద ఒకటే రకంగా పడతాయి, కానీ మనం గొడుగుతో అడ్డు పెట్టుకుంటే సూర్యుని కిరణాలు మన మీద పడ్డట్టుగా మనకు తెలియదు, ఎందుకంటే అడ్డు ఉంది. సో అలాగే డబ్బు అందరికీ ఒకే రకంగా వచ్చే అవకాశం ఉంది, అనంతమైన సంపద ఆల్రెడీ ఉంది, ఎక్కడ ఏ అడ్డు లేదు, ఇక్కడ ఎవరు అడ్డుకోరు కూడా. మీరు కోరుతున్నంత సంపదను పొందగలిగే స్వేచ్ఛ మీకుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు దేవుడి అనుగ్రహం అనండి, సంపద అనండి, ఆనందం అనండి, ఆరోగ్యం అనండి, దేన్నైనా సరే పూర్తిగా అనుభూతి చెందుతూ ఆనందిస్తూ హాయిగా జీవించగలిగే స్వేచ్ఛ మీకుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉంది. అయితే దాన్ని గ్రహించడానికి తగ్గట్టుగా మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. సో డబ్బు మన లైఫ్లో లేదు అంటే మనం సిద్ధంగా లేమని అర్థం. This universe or the divine power that ఏదైనా అనండి, it is always giving us. అది మనకి ఇస్తూనే ఉంది. మీరు అడిగినా అడగకపోయినా సరే అది మనకి ఇస్తూనే ఉంది. బట్ ఎందుకంటే మనం గ్రహించగలిగే స్థితిలో లేము కాబట్టి దానికి మనల్ని మనం సిద్ధంగా చేసుకోవాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇది సెట్ అవుతుందో లేదో చూడండి. ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, 2 నుంచి 3 నెలల బాబు, 2 to 3 months బాబు ఉన్నాడు.
మన ఇంట్లో అంటే ఆ ఇంట్లో అన్నం ఉంది ఆల్రెడీ, కానీ ఆ బాబుకు తినిపిస్తామా? లేదు. ఎందుకంటే ఆ బాబు శరీరము అన్నం తినిపించడానికి తగ్గట్టుగా సిద్ధంగా లేదు. 6 మంత్స్కో 8 మంత్స్కో 1 ఇయర్కో సిద్ధమవుతుంది, ఆ శరీరం సిద్ధమవుతుంది. Then that body is ready. Then అప్పుడు మాత్రమే మనం అన్నం తినిపించడం లాంటివి చేస్తూ ఉంటాం. అలా కాకుండా సిద్ధం కాకపోయినప్పటికీ కూడా ఆ 2 నెలలకో 3 నెలలకో ఈ సాలిడ్ ఫుడ్స్ లాంటివి పెడతా ఉంటే, అంటే ఈ అన్నం లాంటిది పెడితే బాబుకి హానికరం, ఆరోగ్యానికి ప్రాణానికి ప్రమాదం. అలాగే మన జీవితంలో మనం ఉన్నాము, ఏది అవసరమో అదే ఉంది. ఈ ప్రకృతి ఏం చేస్తుంది అంటే this nature of that higher self, the divine power, that universe, whatever the name you call, ఏ పేరైనా పెట్టండి, మనకు అర్హతను తగ్గట్టుగా మన యోగ్యత తగ్గట్టుగానే మనకు అన్ని ఇస్తూ ఉంటుంది. డబ్బైనా, పేరైనా, సమస్యలనైనా మనం దేనికి అర్హులమో అదే ఇస్తూ ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే కోరుకోకుండా, నాకు డబ్బులు కావాలి, నాకు ఇన్ని కోట్లు కావాలి, నాకు ఇన్ని లక్షలు కావాలి, నాకు ఇట్లుండాలి అని కోరుకోకుండా, if you make yourself ready, మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటూ మీ మీద దృష్టి పెడుతూ సిద్ధం చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీరు ఊహించని విధంగా డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. సో డబ్బు మీ దగ్గర లేదు అంటే మీరు సిద్ధంగా లేరని ఒక విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి. మరి ఏం చేయాలి? We have to make our body and mind ready. దాని గురించి సిద్ధం చేసుకోవడం అంటే ఏంటి, డబ్బుకు సిద్ధంగా ఉండడం అంటే ఏంటి అనే విషయం గురించి ఇక్కడ మాట్లాడబోతున్నాను. We need to understand this. ఇక్కడ మీకు డబ్బు రాకుండా ఉండడానికి ఎవరు అడ్డుకోవట్లేదు. డబ్బు లేదంటే డబ్బు లేకపోవడమే కరెక్ట్ కాబట్టి మీ దగ్గర డబ్బు లేదు. మీకు అప్పు ఉంది, సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్యలు ఆ అప్పులు ఉన్నాయి, అలా ఉండడమే కరెక్ట్, అది మాత్రమే మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని గ్రహించగలగడమే ఫస్ట్ పాయింట్. అంటే ఇప్పుడు మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో ఆ సిచ్యువేషన్ అదే మీకు సరైన విషయం అని చెప్పి దాన్ని సంపూర్ణంగా అంగీకరించగలగడం అనేది మీ దగ్గరికి ఫ్యూచర్లో డబ్బు కానీ ఆనందం కానీ ఆరోగ్యం కానీ రావడానికి ఫస్ట్ స్టెప్. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఇప్పుడు చూడండి మీరు ఎలా ఉన్నారు, మీ పరిస్థితులను చూడండి, మీ మనసులో వచ్చే ఆలోచనలు చూడండి, ఎక్కడైనా మీ జీవితంలో మీరు దేన్నైనా వ్యతిరేకిస్తున్నారేమో చూడండి. సో ఎవరైతే ప్రజెంట్ వాళ్ళు ఉన్న స్థితి గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటూ, నేను ఇలా కాదు ఉండాల్సింది, నేను మరోలాగా ఉండాల్సింది, అప్పుడు కనుక ఆ పొరపాటు చేయకపోతే బాగుండు, ఇలా గతంలో జరిగిపోయిన విషయాల గురించో లేకపోతే భవిష్యత్తులో ఏదో జరగాలనే ఆశతో ఎక్కువ ఊహలతో ఉంటూ ఈ పరిస్థితుల్లోకి వెళ్ళి ఈ సమస్యల్లోకి వెళ్ళి ఎప్పుడెప్పుడు బయటపడతామా అని ఎదురు చూస్తున్న వాళ్ళెవ్వరికీ కూడా వాళ్ళు కోరుకున్నది జరగదు, కోరుకున్నంత డబ్బు రాదు, ఆనందం రాదు, ఆరోగ్యం రాదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫస్ట్ పాయింట్, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో ఏదైతే మీ జీవితంలో భయం ఉందా, బాధ ఉందా, సమస్య ఉందా, అవమానాలు ఉన్నాయా, అప్రిషియేషన్స్ ఉన్నాయా, ఏదైతే ఉందో అది ఆరోగ్యం ఉందా, అనారోగ్యం ఉందా, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం, మళ్ళీ నేను రేపటి గురించి అనట్లేదు, ఎల్లుండి గురించి అనట్లేదు, ఈ క్షణంలో మీ జీవితం ఇప్పుడు మీరు చూడండి, ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, ఈ క్షణంలో మీకు ఏమనిపిస్తుంది అనేది. సో ఈ ప్రశ్న అడుగుతూ పోతా ఉంటే అలా కొద్ది రోజుల పాటు ఇన్ this moment, ఈ క్షణంలో నేను ఎలా ఫీల్ అవుతున్నాను అనే దాన్ని ప్రశ్నించుకుంటూ గమనించుకుంటూ పోతా ఉంటే, సో ఇప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ ఏముందో చూడండి, దాన్ని మార్చే ప్రయత్నాలు చేయొద్దు. భయం ఉంటే భయం ఉంది, బాధ ఉంది, టెన్షన్ ఉంది, సమస్య ఉంది, ఓకే, ఇప్పుడు ఈ క్షణంలో ఇది ఇలా ఉండడమే మీ ఎదుగుదలకి అవసరమని పై పైన మాటలతోని కాదు, అది మీ అనుభవపూర్వకంగా ఇది కరెక్టు అని గ్రహించగలిగిన రోజున మీరు సిద్ధమైనట్టే. అప్పుడు డబ్బు మాత్రమే కాదు, మీరు ఏది అవసరం అది సహజంగానే మీ వైపుకి ఆకర్షించబడుతుంది. అయితే ముందుగా మానసికంగా అంటే ఆలోచన పూర్వకంగా ముందుగా ఈ విషయాలు గ్రహించగలిగితే ఒక మొదటి అడుగు వేసినట్టు అవుతుంది. ఈ క్షణంలో అంటే మీరు ఈ క్షణాన్ని వ్యతిరేకిస్తున్నారేమో చూడండి. ఈ క్షణంలో ఉన్న ప్రతి పరిస్థితిని మీరు వ్యతిరేకిస్తున్నారా, లేదు అంటే ఇలా కాకపోతే అలా ఉంటూ బాగుండేదేమో అని బాధపడుతున్నారేమో చూడండి. సో ఫస్ట్ పాయింట్, మీరు డబ్బు రావాలి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో డబ్బు కానీ, ఆనందం కానీ, ఆరోగ్యం కానీ, ప్రశాంతత కానీ ఏది రావాలన్నా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ లోపల మీ ఇంటర్నల్గా ఎక్కడైనా వ్యతిరేకత ఉందో చూడండి. ఈ వ్యతిరేకత అంటే మీరున్న సిచ్యువేషన్ గురించి, అది మీ ఫిజికల్ బాడీ గురించి కావచ్చు, మీ మనసులో ఉన్న ఆలోచనల గురించి కావచ్చు, లేకపోతే మీకున్న సిచ్యువేషన్స్ ఏదైనా సరే. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏది ఉన్నా సరే దానితోటి మీరు ఉండగలిగితే, దాన్ని అంగీకరించగలిగితే, అది అలా ఉండడమే సరైనది అని మీరు హృదయపూర్వకంగా అంగీకరించగలిగితే, ఒప్పుకోగలిగితే, ఆ క్షణం నుంచే మీరు ఏమి చేసినా ఏం చేయకపోయినా సరే మీ జీవితము మారడం మొదలవుతుంది. అయితే ఈ ప్రస్తుత స్థితిని వ్యతిరేకిస్తూ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉన్న పరిస్థితుల్ని కావచ్చు, మీ ఫీలింగ్స్ని కావచ్చు, మీ ఆలోచనల్ని కావచ్చు వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో ఏదో గొప్పది జరగాలని ఎంత కష్టపడినా అది జరగదు. సో this moment, ఈ క్షణంలో మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారు, సో ఉన్నదాన్ని సంపూర్ణంగా నేను అంగీకరించమని చెప్పట్లేదు. అంగీకరించడం అనేది సడన్ గా జరిగే పని కాదు. మీరు వ్యతిరేకతతో ఉన్నారా, అంగీకారంతో ఉన్నారా అనే విషయాన్ని గ్రహించండి. ఓకే, వ్యతిరేకత ఉంటే ఓకే, నేను ఈ మనస్సు ఈ ప్రస్తుతం ఉన్న స్థితుల్ని వ్యతిరేకిస్తుంది, అక్కడ వ్యతిరేకత ఉంది అనే విషయం ఒక గ్రహింపు రావాలి. ఓకే, అంగీకరిస్తుంది, ఓకే, ఈ మనసు అంగీకరిస్తుంది. అయితే వ్యతిరేకించడం అనేది మళ్ళీ నెగిటివ్ అని, అంగీకరిస్తేనే పాజిటివ్ అని. సో కాబట్టి ఈ మూమెంట్లో ఓకే ఒప్పుకోమని మీ మనసును బలవంతం చేయొద్దు.
ఇదంతా కూడా ఒక అవగాహన కోసం మాత్రమే కానీ మిమ్మల్ని మీరు మార్చుకోవడం గురించి కాదు. మార్పు అనేది ఎప్పుడు కూడా మూలాల్లోకి వెళ్ళి సహజ సిద్ధంగా అవగాహనలోకి వెళ్ళి రావాల్సిందే కానీ ఏదో ఈ రోజు ఒక ఆలోచన వచ్చింది కాబట్టి వెంటనే మనసులో ఆలోచన జొప్పించి వెంటనే ఆ రకంగా ఉండాలని ప్రయత్నాలు చేస్తే వచ్చే మార్పు తాత్కాలికంగానే ఉంటుంది, శాశ్వతంగా ఉండదు. సో మీరు ఇప్పుడు ఈ విషయాలు వింటున్నప్పుడు ఏంటంటే ఒక అవగాహన కోసం, ఓకే, ఓహో, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉన్నది ఉన్నట్టు నేను అంగీకరించగలుగుతున్నానా లేదా అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది మీ జీవితానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది ఒక పాయింట్. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు జీవితాన్ని ఎవరైతే ఆస్వాదిస్తూ ఉంటారో, అనుభూతి చెందుతూ ఉంటారో, జీవితం యొక్క అనుభూతిని లోతుగా తీసుకెళ్తూ ఉంటారో వాళ్ళు జీవితానికి సిద్ధమైనట్టు. వాళ్ళకి సరిపడిన డబ్బు ఆటోమేటిక్గా వస్తాయి, సమస్యలు కూడా ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతాయి. అంటే అనుభూతి చెందడం అంటే జీవితాన్ని ఆస్వాదించాలి. దీని గురించి మాటల్లో చెప్పలేం కానీ ఎట్లా చెప్పొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ పని చేస్తున్నా దాన్ని వీలైనంతగా అనుభూతి చెందండి. అది రైటా రాంగా అనే విషయాలు పక్కన పెట్టండి. మీరు ఒక సినిమా చూస్తున్నారు, ఆ సినిమాలో పూర్తిగా సినిమాను చూడండి. ఎలా అంటే అది రైట్ అయినా కానీ రాంగ్ అయినా కానీ మీరు ఆ సినిమాను చూస్తూ వీలైనంతగా ఆ సినిమా ద్వారా ఎంత ఆనందాన్ని పొందగలుగుతారో అంత ఆనందాన్ని పొందండి, నవ్వండి, ఏడవండి, ఇంకా అక్కడితోని క్లోజ్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీ కాఫీ తాగుతున్నారు. ఇంతకుముందు నేను టీ మెడిటేషన్ అని కూడా ఒక దాంట్లో చెప్పాను. సో మీరు ఏది చేస్తున్నారో దానితోటి ఉండడం. మీరు టీ తాగుతున్నారు, టీని అనుభూతి చెందండి. ఆ కప్పుని చేతిలోకి తీసుకున్నప్పుడు ఆ వేడిని అనుభూతి చెందడం, ఆ స్మెల్ని చూడడం, తాగుతున్నప్పుడు ఆ సిప్పు తీసుకుంటున్నప్పుడు నాలుక మీద ఆ వేడిని అనుభూతి చెందడం, అది లోపలికి వెళ్తుంటే దాన్ని అనుభూతి చెందడం, ఒక్కొక్క సిప్పుని ఒక్కొక్క సిప్పుని వీలైనంతగా ఆ టీలో ఉన్న ఆనందాన్ని అంతటిని ఆస్వాదించడం. లేదంటే మీరు సిగరెట్ తాగుతున్నారు, వీలైనంతగా ఆ సిగరెట్ని పూర్తి స్పృహతోటి, పూర్తిగా ప్రేమతోటి, కృతజ్ఞతతోటి తాగడం. మందు తాగుతున్నారు, అది టీయా సిగరెటా మందా, టీవీ చూస్తున్నారా, ఇది ఇక్కడ ఏది రైటు ఏది రాంగు అనే విషయాల గురించి నేను మాట్లాడట్లేదు. మీరు ఎందుకంటే మీ మనసుకు ఒకటి అలవాటైంది, అలవాటైన మనసుని వెంటనే మార్చలేం. ఇది రైట్ అండి, ఇది చేయండి, ఇది రాంగ్ అండి, ఇది చేయకండి అన్నంత మాత్రాన సరే అని అక్కడి వరకు మనసు తలూపినా మళ్ళీ దాని సొంత ప్యాటర్న్లోనే అది వెళ్తూ ఉంటుంది. సో నిజంగా మీరు జీవితానికి సిద్ధం అవ్వడం అన్నా, డబ్బు రావడానికి సిద్ధం అవ్వడం అన్నా, మీకు ప్రస్తుతం మీరు ఇప్పుడు వింటున్నారు, వినండి, పూర్తిగా వినండి.
ఎంతవరకు వినగలుగుతారో అంతవరకు వినండి. ఇట్లా ఏది చేస్తుంటే ఆ పనితోటే ఉండగలగడం అనేది, అంటే ఉండడం అంటే అదేదో మళ్ళీ నేను ఈ పని చేస్తే ఆ పని మీదనే దృష్టి పెట్టాలని కాదు, దాన్ని వీలైనంతగా అనుభూతి చెందుతూ చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీరు డే మొత్తంలో అట్లా ఉండలేరు కాబట్టి ముందుగా ఏదైనా ఒక్క విషయాన్ని మాత్రమే తీసుకోండి. స్నానం చేయడము, టీ తాగడము, అన్నం తినడం అలాంటి ఒక విషయాన్ని తీసుకోండి. ఎందుకంటే స్నానం చేయడం ఒక 5-10 మినిట్స్ పడుతుంది, అన్నం తినడం ఒక 10-15 మినిట్స్ కానీ, టీ తాగడం, coffee or whatever it may, మీరు ఏదైనా తాగుతుంటే. సో 5-10 నిమిషాలు 5-10 నిమిషాలు ఏదైనా ఒక చిన్న విషయాన్ని తీసుకొని రోజు మొత్తంలో ఆ పని చేస్తున్నప్పుడు మాత్రం మిగతా పనులన్నీ పక్కన పెట్టి పూర్తిగా ఆ పనిని వీలైనంత స్పృహతో చేయండి. సో ఇప్పుడు టీ కాఫీ తాగడం ఒక పని. 1 వీక్ పాటు ఆ టీ తాగుతున్నప్పుడు వేరే టోళ్ళని, వేరే ముచ్చట్లని, లేకపోతే ఫోన్ చూడడాన్ని అన్నిటి పక్కన పెట్టి వీలైనంతగా ఆ టీని ఆస్వాదిస్తూ తాగండి. ఇలా ఒక 1 వీక్ 10 డేస్ చేస్తే ఇప్పుడు అదొక అద్భుతమైన మెడిటేషన్ అయిపోతుంది. మరి ప్రత్యేకించి మళ్ళీ మెడిటేషన్ కోసం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈరోజు టీకి సంబంధించింది అయిపోయింది. నెక్స్ట్ వాటర్ తాగుతున్నప్పుడు మీరు ఎప్పుడు వాటర్ తాగుతున్నా కూడా మీరు వాటర్ గ్లాస్ను కానీ వాటర్ బాటిల్ను చేతిలోకి తీసుకున్నప్పుడు ఆ బాటిల్ని గ్లాస్ను అనుభూతి చెందుతూ, ఒకవేళ వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేస్తూ నెమ్మదిగా వాటర్ మీ లోపలికి వెళ్తుంటే, సో ఇది ఒకటే నిమిషం కావచ్చు, కానీ ఈ ఒక్క నిమిషాన్ని పూర్తిగా స్పృహతోటి చేయడం. ఇలా చిన్న చిన్న పనులని కనుక మీరు ఎప్పుడైతే స్పృహతో చేస్తూ ఉంటారో మనసులో ఉన్న ఆలోచనలన్నీ తగ్గుతూ ఉంటాయి, ప్రశాంతత పెరుగుతూ ఉంటది, ఆటోమేటిక్గా నమ్మకం వస్తూ ఉంటది జీవితం మీద. అప్పుడు మీ మైండ్ అన్నిటిని ఆస్వాదించడానికి, సో ఎవరైతే ఆస్వాదిస్తూ ఉంటారో జీవితాన్ని వాళ్ళ దగ్గరికి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీరు కృతజ్ఞత thank you అని మాటలతో చెప్పిన దానికంటే కూడా ఇప్పుడు మీరు జీవితం మీరు ఎంత ఎక్కువగా జీవితాన్ని ఆస్వాదిస్తుంటారో ఈ జీవితం మీకు అంత ఎక్కువగా సకల సంపదలను అష్టైశ్వర్యాలను ఇస్తూ పోతూ ఉంటుంది. అయితే దాని గురించి ఆలోచించకండి, అనుభూతి చెందండి. ఓకే, ఇదొక పాయింట్. సో ఫస్ట్ పాయింట్, మీకు మీ జీవితంలో జరుగుతున్న దాని గురించి వ్యతిరేకత ఉందా, ఫ్రస్ట్రేషన్ ఉందా, అంగీకారంతో ఉన్నారని ప్రశ్నించుకోండి. సో అంత ఎక్కువ అంగీకారం ఉంటే అంత ఎక్కువగా మీ లైఫ్లోకి మంచి విషయాలు వస్తూ ఉంటాయి. సెకండ్ పాయింట్, చిన్న చిన్నగా జీవితాన్ని ఆస్వాదించడం మొదలు పెట్టండి. మంచి చెడు విషయాలు పక్కన పెట్టండి. మీరు ఏది ఉంటే దాన్ని వీలైనంతగా ఆస్వాదిస్తూ, అనుభూతి చెందుతూ, ఆనందిస్తూ ఉండండి. మాటలు ఉండద్దు అక్కడ, అనుభూతి చెందడం, శరీరం ద్వారా దాన్ని అనుభూతి చెందండి. అప్పుడు మీరు శరీర స్థాయి దాటి మనసు స్థాయి దాటి ఆ లోతుగా వెళ్తారు, జీవితాన్ని చాలా లోతుగా గ్రహిస్తారు. ఓకే, ఇది ఒక పాయింట్. ఇంకా నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా మీకు బాగా దగ్గర వాళ్ళు, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సక్సెస్ అవుతుంటే మీ లోపల ఎలాంటి అనుభూతి కలుగుతుందో చూడండి.
అంటే ఇతరులు సక్సెస్ అవుతున్నప్పుడు బల్టి అంటే మీకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు మీకంటే ఎక్కువ గొప్ప స్థితికి వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో గమనించండి. తట్టుకోలేకపోతుందా, ఓర్వలేకపోతుందా, గిల్టీగా ఫీల్ అవుతుందా, అయ్యో అందరూ సక్సెస్ అవుతున్నారు నేను కాలేకపోతున్నాను అని. సో ఈ ఫీలింగ్స్ని గమనించండి. ఎందుకు అంటే మన బాగా దగ్గర ఉన్న వాళ్ళు ఎంత ఎక్కువ సక్సెస్ అయితే మన లోపల ఫీలింగ్స్, మన నిజమైన నిజ స్వరూపం అనేది బయటికి వస్తుంది. ఇది బయటికి రావాలి. సో ఇప్పుడు మీకు బాగా దగ్గర మీ రిలేటివ్స్, మీరు కంపేర్ ఎవరో ఒకరితో ఇట్లా ఈ మైండ్ కంపేర్ చేసుకుంటూ ఉంటూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో వాళ్ళని గమనించండి. ఎవరైనా సక్సెస్ అవుతున్నప్పుడు వాళ్ళు మీకంటే ఏదో ఒక విషయంలో మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మీకు ఎట్లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి కావాలని మరీ వాళ్ళని గుర్తు తెచ్చుకొని ఆ ఫీలింగ్స్ని ఒక నోట్బుక్లో రాయండి. ఓర్వలేకపోవడం, ఇది కొంచెం నిజాయితీగా చేయండి. బట్ ఈ పని చేస్తే మాత్రం మీరు చాలా తొందరగా ఈ సమస్యలోకి వెళ్ళి బయటపడతారు. మీరు ఒక అద్భుతమైన జీవితాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. వాళ్ళతోని కలవలేకపోవడం, ఓర్వలేకపోవడం, భయము, కోపము. సో ముందు ఇట్లా మీరు ఒక లిస్ట్ రాస్తే ఇవన్నీ మీ అంతరంగం లోపల ఆల్రెడీ ఉన్నాయి, కాకపోతే వాళ్ళని చూడడం మూలన ఇవి బయటకు వచ్చినాయి. సో కాబట్టి వీటిని మీరేం చేయకండి, మీరేం చేయలేరు, వీటిని మార్చలేరు. ఓకే, మీ లోపల భయం ఉంది, ఆ ఓర్వలేకపోవడం అనే గుణాలు ఉన్నాయి అనే విషయాన్ని గ్రహించండి అంతే. ఇంతకుముందు కూడా ఒక దాంట్లో చెప్పాను, ఒక వీడియోలో, ఉంది అని మాత్రం గ్రహించండి, దాంతో ఫైట్ చేయకండి. మీలో నెగిటివ్ని ఎప్పుడైనా ఉంది అన్నప్పుడు నెగిటివ్తో ఫైట్ చేయొద్దు. ఉంది, ఓకే, ఆ నెగిటివ్ ఉంది అంతే, ఇంకా దాన్ని మీరేమి చేయలేరని గ్రహించండి. ఓకే, మీ లోపల ఇవన్నీ ఉన్నాయి, అలాగని ఇవి శాశ్వతంగా ఉండవండి. సో ఇది ఎందుకు అనే విషయం దీని వెనకాల చాలా లోతైన ఏమంటారు విషయాలు దాగి ఉన్నాయి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎందుకు ఈ రకంగా చేయాలి, మూడో పాయింట్ ఎందుకు ఈ రకంగా చేయాలి, చేస్తే ఏమైనా బెనిఫిట్ ఉందా అని అడుగుతుంది. చాలా బెనిఫిట్ ఉంది. మీరు ఎలా ఉన్నారో మీకు ఒక గ్రహింపు వస్తుంది. సో మీ గురించి మీకు అవగాహన వస్తుంది. మొదట్లో ఇదంతా మీరు భరించలేని విధంగా ఉంటుంది, కానీ మీ లోపల ఉన్న విషయాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఓకే, మీరు ఈ రకంగా ఉన్నారనే ఒక గ్రహింపు మీకు వస్తుంది. మీ మీద మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ అవగాహన మీ జీవితంలో ఎన్నో మంచి విషయాలు పొందడానికి హెల్ప్ అవుతుంది. అయితే మీలో ఇవన్నీ ఉండకూడని విషయాలు, సో కాబట్టి నేను వీరన్నీ మార్చుకుంటానని తొందరపడకండి. మనిషి అన్న తర్వాత ఈ విషయాలన్నీ ఉంటున్నాయి. ఉండకూడదని పైపైన చెప్పుకున్నంత మాత్రాన, ఈ లోపల ఉన్న విషయాలన్నీ కూడా ఉండకూడదని చెప్పుకున్నంత మాత్రాన దాన్ని తప్పించుకోలేము. ఉంటాయి, ఉన్నాయి అనే విషయాన్ని గ్రహిస్తూ ఉంటే సో దానికి తగ్గట్టుగా మీరు ఉన్నాయని గ్రహించండి. కానీ వీటిని ఎట్లా పోగొట్టుకోవాలి, అయ్యో ఇవి ఉండకూడదు కదా, ఇవన్నీ ఉంటే డబ్బు రాదు కదా అనకండి. మీరు అవన్నీ ఉన్నాయని గ్రహించిన క్షణాన్నే మెల్లమెల్లగా అవన్నీ కూడా డిజాల్వ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఆ భయం ఉన్నప్పుడు ఆ భయాన్ని గమనిస్తూ ఉండండి. ఓకే, ఇది ఉంది, ఉంది, అది ఉంది, నేను గిల్టీ ఫీలింగ్తో ఉన్నాను అనకండి, నేను భయపడుతున్నాను అనకండి. భయం ఉంది, ఆ లోపల గిల్టీ ఫీలింగ్ ఉంది, ఓర్వలేకపోవడం అనేది ఉంది. ఎందుకంటే అది వేరు, మీరు వేరు. సో మెల్లగా ఇట్లా మీలో ఉన్న జరుగుతున్న వాటికి ఒక గ్రహింపు వస్తుంది. చూడండి, ఈ మూడిట్లలో ఏదైనా మంచి అంటే ఈ మూడు కొంచెం అటు ఇటుగా అంతా కూడా ఒకే విషయాన్ని దృష్టి పెడతా ఉంటది. ఎందుకంటే మిమ్మల్ని ప్రజెంట్లోకి తీసుకురచ్చే టెక్నిక్స్ ఇవన్నీ కూడా. ఏ ఒక్కటైనా సరే మీరు అనుభూతి చెందడము, ప్రజెంట్ నేను అన్నిటిని అంగీకరిస్తున్నాను లేదని ప్రశ్నించుకోవడము, ఇతరుల సక్సెస్ని మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మీకు మీలో చాలా అద్భుతమైన గ్రహింపు పెంచుతాయి. తద్వారా మీలో ఉన్న నెగిటివ్స్ని క్లీన్ చేస్తాయి, మీలో ఉన్న మీ శక్తిని బయటకు తీసుకొస్తాయి. డబ్బు ఉంది, ఖచ్చితంగా వస్తుంది. డబ్బు గురించి ఆరాటపడాల్సిన అవసరమే లేదు. సో మీ మీద దృష్టి పెట్టి మిమ్మల్ని మీరు ఈ రకంగా కొంత క్లీన్ చేసుకుంటూ పోతా ఉంటే సరైన సందర్భంలో, సరైన టైంలో సరైన విషయాలు మీకు ఖచ్చితంగా జరుగుతాయి. Thank you very much. Bye.